భారత్ను గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంది. దీనికి సంబంధించి ఈ ఏడాది చివరిలో వరల్డ్ ఆడియో విజువల్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ను ఏర్పాటు చేయనుంది. ఈ సమ్మిట్కి సంబంధించి సలహాలు సూచనలు తీసుకునేందుకు ప్రధాని మోదీ ఈరోజు పలువురు ప్రముఖులతో జూమ్ ద్వారా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో తెలుగు నుంచి మెగాస్టార్ చిరంజీవితో పాటు Akkineni Nagarjuna కూడా పాల్గొన్నారు. అయితే ఈ సమ్మిట్కి సంబంధించి ఎలా నిర్వహించాలి, భారత్ను గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా చేయడానికి ఎలాంటి లక్ష్యాలను నిర్దేశించుకోవాలి, వాటిలో ఎవరెవరు దానిలో ఎవరెవరు భాగం కావాలనే దాని గురించి మోదీ పలు ప్రశ్నలు అడగడం జరిగింది. దానికి సంబంధించి చిరంజీవి కూడా తన సమాధానాన్ని, తన అభిప్రాయాన్ని తెలపడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన వీడియోని సోషల్ మీడియా వేదికగా చిరంజీవి పంచుకున్నారు. దానిలో ఆయన ఇలా ప్రస్తావించారు: world audio visual entertainment summit కోసం అడ్వైజరీ బోర్డులో భాగం కావడం నాకు సంతోషంగా ఉంది. ఇతర సభ్యులతో కలిసి నా ఆలోచనలు పంచుకోవడం నిజంగా నాకు సంతోషాన్ని ఇచ్చింది. మోదీ ఆలోచనలు భారతదేశాన్ని ముందుకు నడిపిస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు అని చిరంజీవి పేర్కొన్నారు. ఇక ఈ సమ్మిట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అమితాబ్ బచ్చన్, మిథున్ చక్రవర్తి, రజనీకాంత్, చిరంజీవి, నాగార్జున, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, అక్షయ్ కుమార్, అనిల్ కపూర్, అనుపమ్ ఖేర్, హేమా మాలిని, దీపికా పదుకొనేతో పాటు ముఖేష్ అంబానీ, ఆనంద్ మహీంద్రా కూడా ఈ సమ్మిట్లో పాల్గొనడం జరిగింది.